అందరికీ నమస్కారం. Sarohinis Cooking, welcome to my channel. ఈరోజు నేనైతే సింపుల్గా తొందరగా రుచిగా ఉండే మిరియాల చారు చేస్తున్నాను. ఈ రెసిపీ నా స్టైల్లో నేను ఎలా తయారు చేశానో చూసేద్దామా? ముందుగా దీనికోసం నేనైతే రెండు టమాటాలు తీసుకుంటున్నాను. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకున్నాను. ఇకపోతే కొత్తిమీర, ఇది మీ చాయిస్, తక్కువైనా యూస్ చేసుకోవచ్చు, ఎక్కువైనా పర్వాలేదు. కరివేపాకైనా అంతే, తక్కువైనా ఎక్కువైనా పర్వాలేదు. నేనైతే కరివేపాకు కొత్తిమీర రసానికి ఎక్కువ వాడుతూ ఉంటాను. ఇప్పుడు ఇవన్నీ బాగా వాష్ చేసేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక బౌల్లోకి క్లీన్ చేసుకున్న కరివేపాకు, టమాటాలు ఇలా కట్ చేసి వేసేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే చింతపండు, కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ చేత్తోనే మెత్తగా చిదిమేసుకోవాలి. ఇలా చిదుముతూ ఉంటే కరివేపాకు ఈ స్మెల్ అయితే చాలా బాగుంటుంది. మా అమ్మ వాళ్ళు కానీ అమ్మమ్మ వాళ్ళు కానీ ఇలాగే తయారు చేస్తారు రసం అయితే. ఈ రసం అయితే మేము చిన్నప్పుడైతే రైస్ లేకే కాదు, సంగటైనా దోశలేకి ఇడ్లీలేకి కూడా యూస్ చేసుకుంటాం. టేస్ట్ అంత బాగుంటుంది. దోశకి ఇడ్లీలేకైతే పల్లీలు పచ్చడి చేస్తారు కదా, అందులో ఈ రసం కలుపుకొని ఇడ్లీలు అలా ముంచుకొని తింటే చాలా బాగుంటుంది టేస్టు. దోశ అయినా అంతే అండి, మేము ఇలాగే పల్లీల పచ్చడిలో ఈ రసం కలిపేసి దోశలు ముంచుకొని తినేస్తూ ఉంటాము. ఒకసారి మీరు నేను చెప్పినట్టు ఇలా తయారు చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేత్తోనే నలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సరిపడా ఉప్పు, చిన్న స్పూన్తో హాఫ్ స్పూన్ పసుపు, కొద్దిగా ఇంగువ వేసి కలిపేస్తున్నాను. రెండు స్పూన్ల వరకు రసం పొడి అయితే వేస్తున్నాను. మీ దగ్గర ఏ రసం పొడి ఉంటే అది వాడుకోవచ్చు, లేదా ఇంట్లో తయారు చేసిందైనా వాడుకోవచ్చు. ఇది నేను ఇంట్లో తయారు చేసుకున్న ఉలవ చారు పొడి. ఒకవేళ మీ దగ్గర ఎటువంటి రసం పొడి లేకపోయినా పర్వాలేదు, ఎందుకంటే తాలింపులో మనము జీలకర్ర మిరియాల పొడి వేస్తాము కాబట్టి ఏ రసం పొడి లేకపోయినా కూడా బాధపడాల్సిన అవసరం లేదు. ఇవన్నీ నీళ్ళు పోసి ఇలాగ మళ్ళీ చేత్తోనే నలిపేసుకోవాలి. ఈ మిగిలిపోయిన పిప్పిని తీసి బయటైనా వేసేసేయవచ్చు. అమ్మమ్మ వాళ్ళైతే ఇలాగే వేసేసి ఉడికిచ్చేస్తుంటారు కాబట్టి నేనైతే బయట వేయడం లేదు. ఇప్పుడు నేను తీసుకున్న కరివేపాకు అయితే సగం రసంలో వేసేసాను, సగం ఇప్పుడు మిక్సీలో వేసేస్తున్నాను. నేను ముందుగా రసంలో రసం పొడి వాడాను కాబట్టి ఇప్పుడు జీలకర్ర వన్ స్పూన్, మిరియాలు వన్ స్పూన్ వేస్తున్నాను. అదే మీరు రసం పొడి వాడకుండా ఉంటే రసంలో ఇప్పుడు టూ స్పూన్స్ జీలకర్ర, టూ స్పూన్స్ మిరియాలు అయితే తీసుకోండి. ఇకపోతే వెల్లుల్లి ఏడు రెబ్బల వరకు వేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాత్ర పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేశాను. ఆయిల్ వేడైన తర్వాత ఒక రెండు ఎండుమిర్చిని ఇలా కట్ చేసి వేస్తున్నాను.
వన్ స్పూన్ ఆవాలు వేసి కలిపేస్తున్నాను. రసం అంటే స్పెషల్ ఏమిటో తెలుసా? ఎండుమిర్చి అయితే మాడిపోవాలి. అందరూ అయితే ఇంట్లో దగ్గేవాళ్ళం, అంత మాడబెడతారు పెద్దోళ్ళు అయితే. అదే ఊర్లో ఉంటే ఎండుమిర్చిని నేను కూడా బాగా మాడేంతవరకు వేయించేదాన్ని. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఈ మాత్రం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా జీలకర్ర మిరియాలు, ఆ పౌడర్ వేసేస్తున్నాను. ఇవి వేసిన తర్వాత తాలింపులో కొద్దిగా పచ్చివాసన పోతే చాలు, మరీ ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మళ్ళీ ఇంగు ఒక హాఫ్ స్పూన్ వరకు వేస్తున్నాను. రసము అంటే ఇంగు ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంగు వేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఇలా కలిపేసి ముందుగా రెడీ చేసుకున్న రసం అయితే ఇందులో కలిపేస్తున్నాను. ఇలా రసం పోసిన వెంటనే ఇందులో మాడిపోయిన ఎండుమిర్చి మొత్తం ఇలా చేత్తోనే నలిపేసుకోవాలి. ఎందుకంటే ఇందులో మనం కారం ఏమి ఎక్కువ యూస్ చేయలేదు, మిరియాలు కొద్దిగా కారంగా ఉంటాయి. ఇప్పుడు ఎండుమిర్చిలో ఉండే కారమే ఈ రసానికి సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఉప్పు ఏమన్నా తగ్గుంటే చూసేసుకోవాలి. ఇప్పుడే మూత పెట్టేసి ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించాలి. మరీ ఎక్కువ ఉడికించాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత ఒకసారి గరిటెతో ఇలా కలిపేసి ఇంకోసారి ఇలా బాగా ఉడుకుతున్నప్పుడు మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. రసం తయారు చేసేటప్పుడు చిన్న చిన్న టిప్స్ పాటిస్తే రసం టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక టెన్ మినిట్స్ తర్వాత అయితే రసం ఇలా ఓపెన్ చేసేస్తున్నాను. గుమగుమలాడుతూ ఇల్లంతా ఈ సువాసన చాలా బాగుంది. ఈ రసంలో కొద్దిగా రైస్ వేసుకొని అలా కలిపి తింటూ ఉంటే ముద్ద ముద్దకు గుర్తుండిపోవాల్సిందే ఈ రసం, ఇంకా అంత బాగుంటుంది. మీరు ఎప్పుడు ఈ రసం తయారు చేసుకోవాలన్నా నైట్ చేసి ఉదయానికి తినండి, లేదనుకుంటే ఉదయం చేసి మధ్యాహ్నానికి తిని చూడండి, టేస్ట్ అయితే సూపర్ అంటారు ఎవరైనా. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదూ. నేను చెప్పడం ఎందుకు, ఒకసారి మీరు ఇలా తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అలాగే నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching అండి.